హలో ఫ్రెండ్స్, చంద్రుడి వల్ల పౌర్ణమి అమావాస్య ఎలా ఏర్పడ్డాయి? ఇంతకు మనకు ఒక నెలలో అమావాస్య, ఒక నెలలోనే పౌర్ణమి ఎందుకు వస్తాయి? ఈ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రుడు అందం, శాంతి, కాంతి, కళల ప్రతీక. కానీ ఒకప్పుడు చంద్రుడు మహాశాపానికి గురయ్యాడు. ఆ శాపమే ఆయనను గంగానది తీరానికి అనుసంధానించిందని ఈ దివ్య సంబంధాల వల్లే పౌర్ణమి అమావాస్య పుట్టాయి. చంద్రుడికి ప్రేమ పెళ్లి ఉంది. అయితే దక్షప్రజాపతి అనే రాజుకు ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉండేవారు. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలే చుట్టూ ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలు. అయితే దక్షప్రజాపతి ఈ విధంగా చెప్తాడు, నా ఇరవై ఏడు మంది కుమార్తెలను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలను నువ్వు అందరినీ ఒకే విధంగా చూసుకోవాలి అని మాట తీసుకుంటాడు. అయితే దానికి చంద్రుడు సరే అని చెప్తాడు. ఒకరోజు దక్షప్రజాపతి ఇరవై ఏడు మంది కుమార్తెలను ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత చంద్రుడు వారందరినీ సమానంగా చూడాలి, కానీ ఒక తప్పు చేస్తాడు. గడుపు గడువు గడుస్తున్న రోజులకు రోజుల్లో ఒకరోజు చంద్రుడు అందరినీ సమానంగా చూడడం మానేస్తాడు. కేవలం రోహిణి అనే నక్షత్రం, రోహిణి అనే అమ్మాయిని మాత్రమే ప్రేమగా ఆనందంగా గడుపుతాడు. మిగతా ఇరవై ఆరు నక్షత్రాలను పట్టించుకోవడం మర్చిపోతాడు. అలా ఒకరోజు కన్యా నక్షత్ర అనే అమ్మాయి కన్యా నక్షత్ర అనే ఒక అమ్మాయి చంద్రుడిని చూస్తుంది. మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మమ్మల్ని చూసుకోవడం లేదు, మా పైన ప్రేమ కురిపించడం లేదు, ఇది అన్యాయం కదా అంటుంది. అయితే మరోసారి చంద్రుణ్ణి ఈ విధంగా అడుగుతుంది, ఎందుకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, కేవలం రోహిణిని మాత్రమే పట్టించుకుంటున్నావు అని అడుగుతుంది. అయితే దీనికి సమాధానం లేక వీళ్ళందరూ వెళ్ళి తన తండ్రిని ఆశ్రయిస్తారు. తన తండ్రికి జరిగింది మొత్తం చెప్పిన తర్వాత తన తండ్రి కోపంతో, ఓ చంద్రుడా, నీవు కేవలం రోహిణిని మాత్రమే ప్రీతి ప్రాంతంగా చూస్తావు, మిగతా నా కుమార్తెలను నిర్లక్ష్యంగా చూస్తున్నావు, అందువల్ల నీ కాంతి క్రమంగా క్షీణిస్తుంది, నువ్వు క్షయించి మరుగుపడతావు అని శాపం ఇస్తాడు. అయితే దక్షుని శాపం తప్పక జరుగుతుంది. ఒక్కసారిగా చంద్రుడు కాంతి కోల్పోతూ క్షీణించడం మొదలు పెడతాడు. దేవలోకమంతా చీకట్లో మునిగిపోతుంది. దేవతలు ఋషులు ప్రార్థన కోసం బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుడు విష్ణు మహర్షుల దగ్గరకు వెళ్ళిన తర్వాత దేవతల సమూహ సంభాషణ ఈ విధంగా ఉంటుంది. ప్రభులారా, చంద్రుడు క్షీణిస్తున్నాడు, రాత్రి చీకటి కమ్ముకుంటుంది, జీవరాశులు, ఋతువులు, కాలచక్రం అన్నీ నశించిపోతాయి, దయచేసి రక్షించండి అంటాడు. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు, శాపం తప్పదు, కానీ ఒక పరిహారం ఉంది. చంద్రుడు గంగాదేవిని ఆశ్రయించాలి, ఆమె పవిత్రత అతన్ని తిరిగి కాంతిని ప్రసాదిస్తుంది అని చెప్తాడు.
అప్పుడు చంద్రుడు, ఓ గంగామాత, దక్షుని శాపం వల్ల నా కాంతి క్షీణిస్తుంది, నన్ను ఆశ్రయించండి. బ్రహ్మదేవుడు చెప్పాడు, దయచేసి నా రక్షణకు నీవే సహాయం చేయగలవు అంటాడు. అప్పుడు గంగామాత, ఓ చంద్రుడా, నీ శాపం తప్పదు, కానీ నేను నీకు శరణ్యం ఇస్తాను. నువ్వు నాలో స్నానం చేసి మళ్ళీ మళ్ళీ నీ కాంతిని పొందగలవు. కానీ నీవు ఎప్పటికీ క్షయించి పునరుద్ధరించబడే చక్రంలో జీవించాలి అంటుంది. ఒక్కసారిగా అతని కాంతి వెలుగుతుంది. ఆకాశం మళ్ళీ వెన్నెలతో ప్రకాశిస్తుంది. అలా చంద్రుడు గంగానది తీరంలో స్నానం చేస్తూ కాంతిని తిరిగి పొందాడు. కానీ దక్షుని శాపం వల్ల అతని కాంతి క్రమంగా క్షీణించి మళ్ళీ పెరగడం జరుగుతూనే ఉంది. ఈ విధంగా అమావాస్య నాడు చంద్రుడు కనపడడు, పౌర్ణమి నాడు సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. ఇదే చంద్రుని శాపం. గంగానది సంబంధం. గంగామాత పవిత్రత వల్లే చంద్రుడు తిరిగి వెలుగుతాడు. అందుకే పౌర్ణమి రోజున గంగా స్నానం అత్యంత పుణ్య ఫలదాయకం అని శాస్త్రాలు చెబుతున్నాయి. చంద్రుడు శపించబడ్డ గంగాదేవి ఆశ్రయంతో మళ్ళీ మళ్ళీ వెలుగుతున్నాడు. ఇదే జీవన సత్యం. శాపం వచ్చిన దైవ ఆశ్రయం ఉన్నంత వరకు మనం ఎప్పటికీ లయపడము.